ప్రతి గురుకులంలో ఈ ఉత్సవం తాను జన్మించినటువంటి రోజున జరుపుకుంటారు. ఆ సాంప్రదాయాన్ని మన గురుకులంలో మన గురుదేవుల సమక్షంలో అవధూతగిరి మహారాజ్, దత్తగిరి మహారాజ్ యొక్క ఆత్మ వారు ఏమి అంటే అది జరుగుతుంది. నిన్న భయంకరంగా వర్షం, రేపు వాన ఉండదు నాన్న అన్నాడు. ఒక్క చినుకు వాన లేదు, ఎంతో అద్భుతంగా జరుగుతూ ఉంది. వారి వాక్కు శుద్ధి వారు ప్రసాదిస్తే కానటువంటి పనులు ఉండవు గనక మనలో ఉండి మనకు అప్ప యొక్క జ్ఞానాన్ని తెలుసుకోకపోతే వారి అజ్ఞానం కానీ నిజంగా కూడా నడయాడే కలియుగ దైవం మన అప్పగారు. వారిని నిదానంగా భక్తి శ్రద్ధలతో పూజించండి, ముక్తి పొందండి, కోరికలు తీర్చుకోండి. ఆ మహనీయుడు సాక్షాత్ భగవత్ స్వరూపుడు కనుక వారి కరుణా కటాక్షాలకు మరి మనం పాత్రులు కావాలని కోరుకుంటున్నాను. చెప్పు, ఏందో చెప్పు, నువ్వే చెప్పు, ఏమేమి చెప్తావు అన్నీ చెప్పు, నాకు ఇవి తెలియదు కదా.
రిపీట్ చేయాలి.
ఏదో ఇవి చెప్పమంటే చెప్తా కానీ నాకు అది తెలియదు కదా.
రైట్ అన్న. హలో,
చెప్పు, మాట్లాడు మాట్లాడు.
ఏం మంత్రం కదా
వ్యాస గురించి, వ్యాస వ్యాస పౌర్ణమి గురించి మాట్లాడు.
నువ్వు నాకు చెప్పలేవు, ఈడ వాళ్ళకి పిల్లలకి చెప్పినావు.
పుస్తకం ఉన్నది ఇలా చదువుకోవాలి మీరు, ఇది తీసుకోండి, ప్రతిది వస్తుంది పండుగ. ఇగో గురు పరంపర వ్యాస పౌర్ణమి, ఇగో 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 వ్యాస పౌర్ణమిలో.
ఇది చెప్పాలి గురు పరంపర చెప్పిన.
ఇప్పుడిప్పుడే మన ఆశ్రమానికి వచ్చినటువంటి స్వామీజీ మన రాజయోగి ఆశ్రమం రంజోల్ వాస్తవ్యులు రాజయ్య స్వామి గారు అప్పగారి కోరిక మేరకు స్టేజ్ పైకి రావాలని చెప్పి రాజయ్య స్వామి గారిని పెద్దప్ప గారు ఆశ్రమం స్టేజ్ పైకి రావాల్సిందని చెప్పి కోరుచున్నాడు. కాబట్టి ఇప్పటి వరకు తులాభార కార్యక్రమము మరి ఈ గురు పూజ మహోత్సవంలో కూడా ఇంకా చాలామంది దర్శించుకుంటున్నారు. కానీ మంచి క్రమశిక్షణతోటి దర్శించుకుంటే గురువు గారి యొక్క దృష్టి మన మీద మంచి కేంద్రీకృతమై ఉంటుందని చెప్పి పెద్దల ఆజ్ఞ. కానీ ఎంత చెప్పినా వినడం లేదు. కాబట్టి దయచేసి ఎవరి ఇష్టానుసారంగా వారు మరి రాజయ్య స్వామి గారిని అప్పగారి కోరిక మేరకు వేదికపైకి రావాలని చెప్పి కోరుతున్నారు. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భక్తగ్రేసరులు శ్రీ షేరి నరసింహరావు గారు, వారు అప్పగారికి అమ్మగారికి తులాభార కార్యక్రమం చేసినారు. మరి గురు పూజ మహోత్సవంలో కూడా వారు ఎంతో పెద్ద మనసుతోటి కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారికి అప్పగారి ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయని చెప్పి కోరుచు, మరి అలాగే సంగారెడ్డి వాస్తవ్యులు అంజమ్మ గారు కూడా తులాభారంలో పాల్గొన్నారు. కాబట్టి వారికి కూడా అప్పగారి యొక్క